హలో ఫ్రెండ్స్, మేము లోనవాలలో ఫ్యామిలీతో వెళ్ళాము. ఒకసారి మీరే చూడండి, సంతోషించండి మాతో పాటు చూడని వాళ్ళు. Waterfalls! Wow, video!
Friends, జలపాతం!
ఫుల్ వర్షం, వర్షపాతం ఫుల్ నమోదైంది.
వాటర్ ఫాల్స్ వచ్చిన, water falls.
Thank you. జలపాతం ఫుల్ పెద్దది. చూడు జలపాతం, జలపాతం.
నాన్న, మేఘాలు ఇగో, మేఘాలు.
లోనవాలా అని రాసి తెలుగులో, ఇంగ్లీష్లో రాసి.
మేఘాలు కనిపిస్తున్నాయి, కెమెరాలో కనిపిస్తుందో కనిపిస్తలేదో కానీ అయితే మేఘాలు ఇగో. వర్షం కూడా పడుతుంది.
బాగుంది కదా, బ్యూటిఫుల్ ఉంది.
జలపాతం కనిపిస్తుందా? ఒక చిన్నది
జలపాతం ఎక్కడా?
అక్కడ పోయింది. చిన్న ఆగో జలపాతం ఆగో.
జలపాతాలు.
Back side, back side, back side tunnel ఉంది, టనల్, టనల్.
లోనావాలా ఫుల్
ఇది అదేనా? అరే అరే అరే.
ఫుల్ వర్షాలు ఉన్నాయి. మాకు ఫోటోలకు వీడియోలకు తీయటానికి చాలా ఇబ్బంది ఉంది. ఫుల్ తడిసిపోయినాం 4 రోజులు. అసలు ఎంత ఘోరంగా వర్షం అంటే అసలు బయట వెళ్ళటానికి వీలు కాకుండా అయింది. చాలా లాస్. ఒకటి ఏంటంటే చాలా ఇబ్బంది అయింది ఆ ఫోటోలకి వీడియోలకి. మీకు ఎంత మంచి లొకేషన్ చూపిద్దామన్నా ఆ మొత్తం మంచు కమ్మేసింది కొండల మీద అంతటా, చాలా ఇబ్బంది అయింది. కానీ అయినా ఫ్యామిలీతో దూర ప్రయాణం ప్రతి ఒక్కరు వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం. చిన్న జీవితం, చిన్న లైఫ్, ఎంజాయ్ చేద్దాం. ఉన్న రోజులు ఫ్యామిలీతో చేద్దాం, కుటుంబంతో చేద్దాం, సరేనా? చాలా సంతోషం, చాలా హాయిగా గడుపుదాం లైఫ్ని. ఉన్నా లేకున్నా మనిషికి ఒక సంవత్సరంకి ఒకసారి ఖచ్చితంగా ఫ్యామిలీ గడుపుదాం. ఒక్క సంవత్సరం గడిపిన తర్వాత మీరు ఒక గల్లా తెచ్చి రోజు లేక అప్పుడప్పుడు 100, 500, 1000 ఇట్లా వేస్తూ ఉండండి. సంవత్సరం దాకా గల్ల నిండుతుంది. మన టూర్కు సరిపోయేంత డబ్బులు ఉంచుకుందాం, ఖచ్చితంగా ఎంజాయ్ చేద్దాం, సరేనా? మేము అలాగనే చేస్తున్నాం. చాలా హ్యాపీగా గడుపుదాం, చిన్న లైఫ్, ఎంజాయ్ జీవితం, సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. లోనవాలలో మీరు ఎంతమంది చూశారు, ఎంతమంది చూడాలనుకుంటున్నారు, అసలు టూరు ఎంతమంది ఫ్యామిలీతో చూస్తున్నారో నాకు ఒకసారి కామెంట్లో తెలియచేయండి. చూస్తే లైక్ చేయండి.